హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో బడ్జెట్లో అంటే కేవలం 12 లక్షల రూపాయల లో బడ్జెట్కి 10,000 రూపాయల పైన రెంట్ వచ్చే ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ, అది కూడా విజయవాడ సిటీ సెంటర్ MG రోడ్డుకి దగ్గరగా మురళీ ఫార్చ్యూన్ దగ్గరలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది, కానీ అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉందండి. ఈసారి ఆ లోపల వీడియో కూడా ఒకసారి చూసేయండి. సో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే పోర్షన్ అండి. ఇది గ్రూప్ హౌస్ అనమాట. గ్రౌండ్ ఫస్ట్ ఉంటుంది. సో ఇందులో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో 35 గజాల అన్డివైడెడ్ షేరు రిజిస్ట్రేషన్ తోటి రెండు గదుల్లో ఉండే ఈ పోర్షన్ అనేది మనకి సేల్కి వచ్చిందనమాట. సో బస్ స్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్ వైపు వెళ్తున్నప్పుడు మీకు మన అంబేద్కర్ స్టాచ్యూ దాటిన తర్వాత ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వస్తుంది. దాటిన తర్వాతే మీకు మురళీ ఫార్చ్యూన్, దానికి ఎదురుగా మీకు రామరాజు ఉంటుంది. రామరాజు పక్క సందులోనే ఈ బిల్డింగ్ అయితే వస్తుందండి. ఈ బిల్డింగ్లో మనకి ఈ పోర్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట. రెండు గదుల్లాగా ఉంటుంది. లోపల కూడా వీడియో ఉంది, ఒకసారి చూడండి. అయితే ఇది బందర్ రోడ్ నుంచి 6 అడుగుల సొంతదారు అనమాట. సో బందర్ రోడ్ ఫేసింగ్లో గజం 4 లక్షల రూపాయలు ఉంది. ఈ లోపలికి వచ్చాక మనకి గజం 1,00,000 రూపాయల నుంచి 1.5 లక్షల వరకు వాల్యూ చేస్తుందండి. 35 గజాలంటే ఆల్మోస్ట్ మనకి దాదాపుగా 40 లక్షల రూపాయల పైన ల్యాండ్ కాస్ట్ ఉంది. సో మనకి ఇప్పుడు ఇది ల్యాండ్ కాస్ట్గా చూసుకున్నా కూడా 12 లక్షల రూపాయల నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుంది. సో మనకి మేబీ వస్తే కనుక ఒక 15-16 లక్షల రూపాయలు తీసుకున్నా కూడా మనకి లాస్ ఏ ఉండదు, చాలా బెనిఫిట్ అనమాట. సో ఇలాగ ఈ ప్రాపర్టీని అంటే బిల్డింగ్ పరంగా పాత బిల్డింగ్ అయినా కూడా రెనోవేషన్ చేయించుకొని రెంట్కి ఇచ్చుకుంటే కనుక కనీసం తక్కువలో తక్కువ 10,000 రూపాయల పైన రెంట్ వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో ఇప్పుడు ప్రజెంట్ కూడా ల్యాండ్ కాస్ట్ ఉంది కాబట్టి ఫ్యూచర్లో కమర్షియల్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి మనకి ఈ ప్రాపర్టీని తప్పకుండా యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి చూడండి. ఈ లోపల స్ట్రక్చర్ కూడా బాగానే ఉందండి. ఎవరికైనా గోడంగా ఇచ్చినా లేదంటే ఎవరికైనా చిన్న చిన్న షాప్స్గా ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. లేదా బ్యాచిలర్స్కి రెంట్కి ఇచ్చినా కూడా మనకి ఈజీగా 10,000 రూపాయల రెంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. 10,000 రూపాయలు అనేది పెద్ద కష్టమే కాదు, ఇంకా పైన వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఒకసారి చూడండి. సో నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.